ఆ గుంతలో ఇరికిపోయింది అంతా కన్స్ట్రక్షన్. ముందర మొత్తం పొగ మంచు వస్తుంది. ఇక్కడ అట్నే ఉంటుంది నైట్ అంతా కూడా. అక్కడ చేపల బండ్లు ఆపిర్రు, మా బండి ఆపిర్రు. అక్కడ మనకి ఫోన్లు కూడా జోబులో నుంచి తీయలేరు అనమాట.
రూపాయలు చిక్కర సేవ చేయించుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు వచ్చేసి మేము లక్డౌన్ దగ్గర ఉన్నాం అనమాట. చాలా మంది ఇక్కడ వెహికల్స్ ఆపుకుంటారు. అక్కడ చూస్తారు కదా, తమిళనాడు బండ్లు కానీ మన టీఎస్ ఏపీ సంబంధించిన ప్రతి ఒక్క బండ్లు కూడా ఇక్కడ ప్లేస్ పెద్దగా ఉంటుంది. బండ్లన్నీ కూడా ఇక్కడనే ఆపుకుంటారు. ఇక్కడ దాబాలలో తింటారు, స్నానాలు చేయడానికి అన్ని ఉంటాయి అనమాట. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, ఇప్పుడు మనాలిలో మనకి మంచులో ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం అనమాట. తాత ఎప్పుడైనా సరే ఆ మంచు అనేది ఎక్స్పీరియన్స్ చేయలే, ఈసారి చేస్తాడు. ఏమేం చేస్తాడు మంచులా?
ఏ సేటు అందరూ మంచి భూమి మీద ఇల్లు కడతాక మనం మరుచుకొండాలి ఇల్లు కట్టి మట్లా ఎంజాయ్ ఆటలు ఆడాలి మనం. సూపర్.
బాలు చేసి బాలతో కొట్టుకోవాలి.
మన ఎట్లా సీతం అంతా కనపడుతుంది.
వర్షాలు తిరిగినా కానీ మంచులో తిరిగినా ఎప్పుడన్నా నువ్వు మంచి ఇట్లా కురుస్తుంటే మంచులో ఎంజాయ్ చేయాలి.
తిరగలేదు సార్ ఈసారి నువ్వు నిజం సేటు, ఈసారి మాత్రం నువ్వు గొప్పతనం ఇది మాత్రం మంచిగా తీసుకుపోతున్నావు సేటు.
స్వెటర్ వేసుకొని మంచి కొండలలో పోవాలి, కార్ వేసుకొని ఆఫ్ రోడ్ జర్నీ చేయాలి. మంచులో తాళ్ళు చైన్లు వేసి టైర్లకి ఆ తారు వేసుకొని తిరగాలి, గాలిలో పోవాలి, అన్నీ ఆగమాగం చేయాలి.
సూపర్. అమ్మ రఫ్ అయిపోయాలి. ఏ మన తారకారేనా
ఓకే, లాస్ట్ వరకు వెయిట్ చేయరి. మేము అక్కడ అన్లోడ్ అయిన తర్వాత నెక్స్ట్ అదే అనమాట. మొత్తం అంతా కూడా ఎక్స్పీరియన్స్ చేస్తాం.
వస్తాం
ఎప్పుడు కూడా పోలే మనాలి ట్రిప్ బాగుంటుంది, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా వెళ్ళొచ్చు. అక్కడ సైడ్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మేము చూపిస్తాం. ఒకవేళ నచ్చితే మీరు కూడా పోదురు. బండికి జడగంటలు లేవు, ఊసిపోయినాయి, చీకిపోయి వర్షం తడిసి తడిసిపోయినాయి. పెడదాం పెడదాం అనుకుంటున్నాం. ఇటు సైడ్ వచ్చినప్పుడు మంచిగా డిజైన్ డిజైన్ ఉంటాయి. అక్కడ చూస్తారు కదా, ఇదంతా కూడా మంచి పెద్ద పార్కింగ్ ఏరియా, దాబా ఇట్లా ఉంటుంది. ఈయన తిన్నాం, రెండు జడగంటలు పెట్టేస్తాం బండికి. అంత గుడిదాని లెక్కనే ఉంది, బోడగా అనిపిస్తుంది జడగంట లేకపోయేసరికి.
అంటే మన అట్లా ఇది సడిమిరారు చేద్దాం, సడిమిరారు చేద్దాం సార్.
ఒక చిన్న సైడ్ మిర్రర్, చిన్నది లేదు పెద్దది ఉంది కానీ చిన్న సైడ్ మిర్రర్ ఇరిగిపోయింది. అదొకటి. అప్పుడు ఆ బండిగాడు ఉండగా ఆ బండిగాడు ఎక్కేటప్పుడు దాన్ని పట్టుకొని ఎక్కితే అది ఇరిగిపోయింది. నేనే బడగతుంది బాక్స్
అది అదొద్దు రౌండ్
అది కాదు చోట वही राउंड राउंड वाला,
राउंड चौकोर नहीं मिलेगा, फिर ऐसे लंबा लेंथ वाला मिलेगा।
हाँ वो लंबा लेंथ वाला आपका नीचे और एक रहता देखो छोटा वो नहीं है,
नहीं वो नहीं,
ఇది కూడా అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాను ఉంటుంది.
ये दे दो वो वाला।
ये वाला
వామయ్యే
कितना जोड़ी?
चार सौ पचास का,
चार सौ पाँच।
ఏమవుతుంది అంతమంది
ये वाला वन थाउजेंड।
ఓ అమ్మ, నాలుగు వందల యాభై అంట, నాలుగు వందల యాభై అంట. అవి
రెండిట్లా రెండు ఒకటి ఉంది
రెండు
రాగు జరాగు
చూద్దాం ఎట్టుందో బండికి సెట్ అయితే సెట్.
ఈయన చూడు.
దోస్తులు ఎట్టున్నా కామెంట్ చేయరు తాతకి గొలుసుకి, మా గొలుసు తాతకి. ఆగు, శైలు శైలు ఇట్లా చూపు, శైలు పైకి లేపు, శైలే ఆ శైలు శైలు పైకి లేపు.
ఈ గుంజకు రావు వచ్చినా కొంచెం ఈనోడు ఇది వచ్చేసి
ఓకే, వాస్తవానికి అయితే ఈ అద్దానికి కట్టాలి, కానీ అద్దానికి కడితే ఏమవుతుందంటే ఊరికే డోర్లోకి పోతుంది, అద్దం కూడా గుంజుకుపోతుంది అటు సైడ్, ఊరికే సెట్ చేయాల్సి వస్తుంది.
అది అతను గుంజుకపోతుంది. రన్నింగ్లా రన్నింగ్లా
అందుకని కట్టిన. ఈడ పెడదాం పట్టరా మరే,
వద్దు వద్దు వద్దు, అదే మంచిగా ఉంది సార్.
నిన్న మంచి కూడా
ఊగుతుంటుంది, ఎట్లా ఊగుతుంటుందో జబర్దస్త్ ఊగుతుంది.
ఇది సూపర్ ఉందా ఇప్పుడు.
అది మూవీలో పెట్టిన సైడ్ ఎక్కే ఏం కాదు,
చలో ఇప్పుడు ఎట్టుంది చూడు బండి ముద్దుగా.
సూపర్ ఉంది. ఓకే
జడగంటలు కట్టినాక ఎట్లుందో కామెంట్ చేయరు దోస్తులు. బండి ఇంకా చాలా ఉన్నాయి చేంజ్ చేసేది, కానీ ఒకసారి చేస్తాం ఇక.
సూపర్ ఉంది దోస్తులు చూడ్రి.
ఈ బోడ ఉందని జడగంటలు కట్టినాం,
అయినా కానీ ఈ కట్టాలంటే ఎప్పుడైనా జిట్టు తాక్కుంటా, ఎందుకంటే బండి అబ్బా అనకుంటా అన్నా కూడా దీనికి అది
దిష్టి అంతా దీని మీద వెళ్ళిపోతుంది. కెమెరా దాని మీద సోలార్ మీద మొత్తం దుమ్ము పట్టింది, దాని ఛార్జింగ్ ఏడైతే ఛార్జింగ్ కాకపోతే కెమెరా ఈడ ఓపెన్ కాదు. ఒకటి దుమ్ము పట్టింది మొత్తం సోలార్ మీద.
మర్చిపోతే ఇస్తాడు.
తుడచాలి ఇది అప్పుడప్పుడు, మన ఆగి ఉన్నప్పుడు దుమ్ము పట్టేసరికి ఛార్జ్ అవుతలే. ఇక సూర్యుడు కొట్టినప్పుడు ఎండకి మంచిగా ఛార్జ్ అవుతుంది. ఇక్కడ వస్తేనే ఈ ఇళ్ళతో తలకాయ నొప్పి అవుతుందని ఇది పెట్టింది. ఇప్పుడు ఇది పని చేయకపోతే ఎందుకు ఇక?
ఇప్పుడు వస్తుంది
ఇప్పుడే బండ్లన్నీ కాలుతున్నాయి చూడండి, కూడా వెళ్ళిపోయినాయి. ఏముంది కొంచెం ఎండ టైంలో మంచిగా ఆపుకుంటారు, సరే చల్లబడడానికి వెళ్దామని వెళ్తారు. నైట్ అంతా చలి పెడుతుంది, పొద్దున్న దాకానో ఎండ కొడుతుంది. ఇదో అర్థం కాదు ఈ వెదర్ అయితే ఒక్కొక్కసారి. ఐస్కి
లేకపోతే చూడరా బాధ తెలుస్తుంది.
చలి మామూలుగా పెట్టదే, ఇప్పుడే చలి పెడుతుంది.
అవునండి,
జర్ర పంజాబ్లోకి ఎంట్రీ అయినామంటే మనకు మంచు పడుతూనే ఉంటుంది, చిన్న చిన్నగా చిన్న చిన్న.
ఆ మొంగ కట్టుకున్నా కాజాలు కట్టుకున్నా చల్లగా ఉన్న నీళ్ళు కాజాలు కట్టుకున్నా
స్నానం చేయాలంటే కష్టమే, వచ్చిందాక మళ్ళీ స్నానం చేయనట్టున్నా నువ్వు.
గయ్యే సిప్పు సిప్పు
పొలాల్లో నీళ్ళు పడుతున్నావు.
తోట బాగుందిగా
కానీ నేను ఎప్పుడైనా ఈడ కన్ఫ్యూజ్ అవుతాం మేము. చక్కగా వెళ్ళిపోతే జబల్పూర్ వెళ్ళిపోతుంది, అటు పోయి మళ్ళీ అంతా తిప్పుకొని వచ్చినాం.
ఒకసారి పోతే అయితే
ఈయన లెఫ్ట్ కావాలి, అమ్మ నాకు ఐడియా వచ్చింది, అరే ఈయన లెఫ్ట్ కాదు అని చెప్పేసి చెప్తున్నావు. మరే నీకు ఊర్లో పేర్లు తెలియదా, ఎట్లే ఇటు మళ్ళీ తెలియదా, అటు మళ్ళీ తెలియదా?
నీకు ఎరికే నువ్వు అన్నీ ఎరికేనా? నాకు తెలక నేను పోతే ఊరంతా తిప్పుకొచ్చి
సీనియర్వి నువ్వు, నీకు ఉండాలి. పోరగాళ్ళ మాకేం తెలుస్తుంది చెప్పు.
మరి ఆయన నువ్వు మెరకతోటి నువ్వు సాంపుడు సాంపుడే సాంపుడు నేను చక్కగా పోయినా
నేనేడున్నా మెలకతోటి కరెక్ట్ మళ్ళీ కానీ చూడలేదా నేను అంతా చూసినా. కానీ లక్నో టౌన్ దగ్గర లెఫ్ట్ తీసుకుంటే ఇక ఒకటే, ఇక చక్కగా రోడ్డు పోతూనే ఉంటుంది. ఇక
రోడ్డే పోతుందా పడిపోతుందా?
చంపడే చంపడు మనమే. గొలుసు గొలుసు పోతుంది, గొలుసు.
వచ్చేది ఇప్పుడు
ఇప్పుడు వచ్చేదా ఝాన్సీ నర్సింగ్పూర్, నర్సింగ్పూర్ అరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంది.
అసిబోడు
నర్సింగ్పూర్ తర్వాత సాగర్,
మనకాయ ఉందా సాగరా? ఇక్కడ మనకాయ కూడా ఉంది కదా సాగర్.
లలిత్పూర్ తర్వాత ఝాన్సీ.
డాన్స్
వర్షం చినుకులు పడుతున్నాయి ఏందే? ఓ
నిజానా
ఓ అమ్మ వర్షం వస్తుంది ఏంది?
అది వాటర్ పట్ట వేయించిన
అమ్మాయి మంచి పని చేసినాడు ఆయన. వర్షం వచ్చినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే వాటర్ ప్రూఫ్ పట్టేసినాం.
ఒకటే కవర్ వేయాలి, వర్షం ఏం రాదు, ఒకటే కవర్ వేయాలి.
దాన్ని ఎంత కొట్టని హైట్ లోడ్ కాబట్టి జారిపోతుంది నీళ్ళు.
దాని సిమెంట్ బస్తాలు వేస్తే
కొంచెం అండర్ లోడ్ అయితే మాత్రం లోపలికే పోతుంది.
దాని సిమెంట్ బస్తాలు మనం దర్శి చేయాలి, దర్శి కానీ
మూడు బండ్ల రెండు బండ్లు సిమెంట్ బస్తాలు వేసుకపోతే రాజాయి మొత్తం దగ్గర దగ్గర ముప్పై నాలుగు బస్తాలు తడిచిపోయినాయి. మనది ఒక్కటి కూడా తడవలే ఆ పట్ట వల్ల.
ఎనిమిది కవర్లు వేసిండు మళ్ళీ ఆయన. మనం ఒకటే వాటర్ పట్ట వేసి
సాగర్ దాటినాం, మనకి మధ్యలో టోల్గేట్ దగ్గర మన బండ్లన్నీ ఇక్కడనే అవుతాయి. మంచి ఈడ ఛాయ్ తాగేసి ఫ్లాస్క్లో ఛాయ్ పోసుకొని వస్తాం. ఒక యాభై రూపాయలు పోసుకొని వస్తే నైట్ తాతకు చలి పెట్టినప్పుడు ఛాయ్ తాగుతాడు. ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది.
కాకుండా
ఇక ఇక గాలి ఎట్లా కొడుతుంది అనుకున్నాం, అమ్మ చలికి ఇట్లా వణుకుడు వణుకుడు పెడుతుంది. చల్లగా ఉన్నాయి నీ చూడు,
ఐస్ ఐస్ కన్నా పట్టుకుంటా చెవులు
ఇది చూడు షటర్ షటర్ తెచ్చినాం. షటర్ చక్కదనాలు షటర్ ఇది చూపిస్తా చూడు. షటర్ వేసుకునేది తెలియదు, ఏం తెలియదు, మన తెలియదు. ఇగో ఎట్టేసుకుంటు ఈ తిరగల మరగలు వేసుకుంటు.
ఏ ఇచ్చాగా
ఈ తిరగల మరగలు ఇది
చిత్రమార్కులు ఇచ్చానుగా మరి మరి కవులుగా ఇక్కడ బాగుంది.
జహ ఈ షటర్ ఇంత ముద్దు షటర్ ఇది గట్ట వేసుకుంటా చూడు.
మరి నాకెవరికి ఇచ్చా
ఇది చూడు బుగ్గలున్నట్టు ఎత్తు బిందుడు వేసుకు ఎట్టేసుకో. షటర్ వేసుకునేది తెలియదు, మన తెలియదు, ఎన్ని అన్ని ఆగం పనులు ఒక్కటైనా సక్కంగా ఏవేందుకే ఆ పట్టా చక్కగా గట్టి ఏవైతే ఈ గంగి ఇది కూడా షటర్ కూడా మేమే వేయాలా.
ఇది అయ్యో పోబే ఉడుకు పెడుతుంది సారు. అమ్మ
ఇక చూడు షాయ దీంట్లోనే తాగాలి, దీన్నే మూత పెట్టాలి,
అదే తాగి అదే మూతి కడిగేలేదు పూజలేదు.
కడగాలి, కడిగి పెట్టాలి. పట్టు
మనకాయ ఇంత చలి చేసేట ఎందుకో ఇక్కడ ఇంత చలి ఉంది ఎట్ట బతుందో నీ మూస నీ అమ్మ నీడ ఇది చెప్ప నేను భయపడుతున్నా.
మంచు కొండలలో ఉన్నాం.
ఇది వచ్చి కూడా ముదుకు అనుకుంటే ఇదేది వన్ నాహినా ఓ చెట్టు
చలికాలం అయిపోయింది నాకు వస్తుంది. ఇక నైట్ అంట పెడతారు అమ్మ చక్కదనాలు ముద్దుగానే తలుపు చెక్క బాబా పనికి వస్తుంది.
అదే తను ధర
ఈ షాపుల ముందర ఇట్లా పెడతారు. ఇక ఎందుకంటే నైట్ చలి పెడుతుంది అనే టైంలో మంచిగా కాలుస్తారు. ఇక తెల్లారి దాకా అది ఇక కాలుకుంటూ కాలుకుంటూ పోతూనే ఉంటుంది.
ఇక అందరూ ఇక మంటకు చలికి తట్టుకోలేక వచ్చి ఇక్కడ కూర్చొని అలా మంచిగా గిరాకీ చేస్తారు వాళ్ళు మంచిగా.
ఆడ చలికాడ కూర్చొని మంచి ఛాయలు తాగి చలి చలి తాగి పోతారు ఇక డ్రైవర్లు.
వచ్చింది చాయ్ రోజు ఇలా ఐదు సాయలు పంపుతారా షెటు
పచాసుకో దాని
భయ్యా పచాస్ కా రూపాయ దాల్ పైసా చాయ్ చాయ్
పైసలు వేయాలా ఛాయ్ పోయాలా?
హే హే నాకు
పచాస్
ధర్మం చేయి స్వామి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత వేస్తే బెటర్.
చాయ్ చాయ్
ఆడికమ్ముతూనే యాభై రూపాయలు ఇస్తాడు.
ఇప్పుడు యాభై రూపాయలు సంద అనుకున్నావా ఇది? అది పక్క పక్క కూడా ఉంది కానీ అమ్మ గోల ఎటనే ఇది తీసేది తీసుకోండి అవ్వదు.
తీసుకోడు తింటావా?
మన ఏంది నిజంగానే అయ్యా నాకు టోపో పాకిట్లా దండలు ఏందంటారు షెటు?
తినాక బి
एक बिस्कुट सेट भैया,
బిస్కెటా?
एक बिस्कुट दे दो, गरम गरम डालना. हाँ ठीक है.
ఈ సాయంత్రం ఆరు గంటలకి ఇట్లుందంటే మధ్యరాత్రి రెండు గంటలకి
నువ్వు తెల్లారు గంట బాధలు ఇరుతాయి, ఇక ముసుకపోవాల్సింది. రూపాయి ఎక్కువ తీసుకున్నా పర్లేదు కానీ మంచిగా ఉండాలి. మాకు చల్ల గడ్డలు అవుతున్నాయి లోపట. అదే కానీ ఏడా ఇచ్చే
మీరు అటు ఛాయ్ తాగుతారుగా తీసుకోరని మూడు కప్పులు అవి వచ్చినాయి చేసి ఇచ్చింది మన కోసం.
అదే అదే ముగ్గురు అంతేనా?
దాని మీద మన ఛానల్ పేరు కూడా ఉంటుంది. ఉంది ఇగో మన Truck vlogs అని ఇచ్చింది మనకి.
నాకెరక మరి
Thanks అమ్మా.
నేను కంపెనీ పేరు అనుకుంటున్నది. యా గిన్నె దోమతో తోమరు నాయన, మొత్తం సొల్లు పెట్టేట్టు ఉంది. ఒక సిగరెట్ అని తాగుతా షర్టు చూసినావా ఎప్పుడన్నా?
బీడీలు తాగుతారా వడ్డీలో?
ఈ బీడీ చల్లకుండా నువ్వు ఛీ, మళ్ళీ ఇంత మారిపోయినావు షర్ట్ నువ్వు,
कितना भाई?
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇంత మారిపోయినావు జరా.
एक सिगरेट दे दो इसको, एक रुपए वाला है तो
అడబి అడబి
सिगरेट है तीन चार रुपए का।
ఏ అమ్మా ఏలు పొడిగా ఉంది ఏందిరా నాయన, రెండు బుక్కలు అట్టుంది.
నీదే నీదెంత? నైట్ తాతకి ఎప్పుడు చెక్ చేయలే, బండి ఎక్కిన కాంచి నైట్లో బండి వేయలే ఎక్కువసేపు, ఏదో అటు తోలినాడు తోలినాడు తోలిండు అంతే. ఇవాళ మొత్తం తెల్లవారు ఐదు గంటల దాకా కంటిన్యూ నడుపుతాడు ఇక, కంటిన్యూగా ఏడేడా ఏమున్నది అన్నీ చెప్పాలి ఇక.
మంచిగా నడపడ బాగా.
ఆడ బర్రెలు వస్తాయి. ఇప్పుడు మనకి మధ్యప్రదేశ్లో ఏంటంటే ఆవులు రోడ్ల మీద ఎప్పుడైనా సరే ఆవులు ఉంటాయని భయపడి బండి అయిపోయేది. ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాం అంటే ఆ కళ్ళకి మొత్తం ఆపరేషన్ అయింది, సర్జరీ చేసిన తర్వాత పర్ఫెక్ట్ ఉండేలేవా, లేకపోతే మళ్ళీ పోయి హాస్పిటల్లో కంప్లైంట్ చేయొచ్చు. ఎందుకంటే మనకు అన్ని పైసలు పెట్టి చేయించడం కాబట్టి. తెల్లవారిన దాకా తోలాలి, ఐదు గంటలకు సరిపోతుందా?
ఐదు గంటలు ఆరు గంటలకు సరిపోతుంది.
చీక ఆరు గంటలకు ఏడవుతుంది, చీకటి ఏడు ఏడు ఎనిమిది గంటలకు అవుతుంది. ఎనిమిది గంటల దాకా చూద్దాం ఇక,
ఇప్పుడు ఏడు గంటలు తీసుకున్నా బాగా ఏడు గంటలు ఎప్పుడు కాదు, ఎనిమిది ఆడి మనిషికి ఆడిగా.
మళ్ళీ పొద్దుగాల ఎనిమిది గంటల దాకా ఎందుకు కాడు? ఒక్కరోజు టెస్టింగ్కి, రేపటి నుంచి మళ్ళీ టైమింగ్ వేరే చేంజ్ చేసుకుందాం. కానీ ఇవాళ ఒక్కరోజు టెస్టింగ్ ఓకేనా లేదా అని చెప్పి, కళ్ళు ఓకే అయితేనేమో ఓకే, లేదంటే మళ్ళీ నెక్స్ట్ టైం హాస్పిటల్లో చూపించచ్చు, నీ మంచి కోసమే.
సరే ఓకే సార్.
ఓకేనా? సరే ఏమున్నాయి అన్నీ? అక్కడ ఏం కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో దూరంలో? ఓ ఆడ
ఏముంది, లారీలు ఉన్నాయి, ఓ మనిషి పోతుండు.
అమ్మని అమ్మ వచ్చిందిరా బాబు, దగ్గర ఉంది కాబట్టి ఇది కనిపించింది, దూరం ఉన్నప్పుడు చెప్పాలి.
అదే
చెప్తా ముందర ఏమన్నా అక్కడ లెఫ్ట్ సైడ్లో ఏం కనిపిస్తుంది దూరంలో? ఏమన్నా బ్లూ కలర్,
బురకల లారీ రా,
బ్లూ కలర్ రారా?
ఏ బురకలో నీకు నాకు తెలియదు.
గిది గిది గీరా బ్లూ కలర్.
మాకు అదే ఆ బోర్డు
మరి దగ్గరకు వచ్చిందా కనిపిస్తలేదు కానీ
మన భూ కలర్ అంటే నాకు ఎక్కడ కలర్ బుర్రలు నాకు తెలియదు, నాకేం తెలియదు.
బ్లూ కలర్ తెలియదా? బులుగు బులుగు
లేదు లేదు. ఆ బోర్డు అది అని చెప్పని చెప్తాం, మరి బుల్ కర్ర గిల్ కర్ర మనకు తెలియదు.
చూద్దాం చూద్దాం. ముందల వచ్చే ఏమన్నా నాకు కనిపించినవి ఉంటాయి కదా దూరంలో, నేను అడుగుతా ఏం కనిపిస్తుంది అంటే అది చెప్పాలి నువ్వు.
సరే ఓకే సార్.
ఇప్పుడు ఏం కనిపిస్తుంది దూరంలో? ఓ అక్కడ దూరం
ఓ బోర్డు ఉంది కింద తెల్లగీటు ఉంది, పైన అది మన ఏది పీస్ఫుల్ కలర్.
అమ్మని బాగానే కనిపిస్తుంది అయితే. ఓకే శబాష్. ఇంకా ఇంకా టెస్టింగ్లు ఉన్నాయి రోడ్డు మీద కనిపిస్తున్నాయి, నల్ల రోడ్డు మీద, అవి కూడా టెస్ట్ చేయాలి.
బాయ్
తెల్లారిన దాకా తోలితేనే అర్థమవుతుంది, ఇప్పుడు గంటలు అర్థం కాదు ఇది.
మంచిగా పడుకోరా.
నేను ఎందుకు అనుకుంటా, నేను నేను కూడా ఇప్పుడు చూసి అడగాలి, నిన్ను క్వశ్చన్ చేయాలిగా. నీ మధ్య ఇద్దరం తెల్లారి ఎనిమిది గంటల దాకా మెలకొని ఉండాలి. రైట్.
ఇప్పుడు మంచిగా ఎచ్చక బాగుంది. అమ్మ ఇలాగ ఎట్లా దీపు చూస్తే చల్లగా ఉన్నది, ఐస్ ఐస్ గడ్డలు ఉన్నట్టు ఉన్నాయి. ఇదట మా తాత దాట మొన్న పోయి అయితే మందాగలే మేము, మా దోస్తుది ఇది, మా షేర్ తెచ్చి నాకు ఏం చేస్తాం ఏదో ఒకటి ఇక. కానీ ఈ కన్ను దెబ్బతీస్తుంది, ఇట్లా సైడ్ పోతే తాడు ఎలాంటి కొడుతుంది. ఇదే కన్ను మంచిగా చేయాలి, కన్ను సూపర్ చేసింది. కానీ
అవతల నుంచి ఇవతల సైడ్ మలుపుదాం అనుకున్నట్టుంది, ఆ గుద్దలో ఇరికిపోయింది. అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది రోడ్డు అంతా కూడా. అరే ఎటు కాకుండా అయిపోయింది కానీ బండి ఒక సైడ్. ఎంత పని చేస్తున్నారు ఎవరన్నా తాత లెక్కనే ఉన్నారు ఆయన కూడా. ముందర మొత్తం పొగ మంచు వస్తుంది. ఇక్కడ అట్నే ఉంటుంది నైట్ అంతా కూడా. ఇంకా కొన్ని కొన్ని చోట్లలో అయితే అసలు రోడ్డు అస్సలు కనిపించదు, మొత్తం టోటల్ వైట్ అయిపోతుంది అనమాట.
అసలు కనపడతలేదు.
మబ్బులు ఎటు వస్తాయి అట్లా ఘోరంగా. చూద్దాం ఇంకా ముందరికి వెళ్తా ఉంటాయి. చూస్తారు ఈ మంచులో కూడా పొగ మంచులో తాత మంచిగా దానికి అర్థమవుతుంది, ఫోకస్ చేయగలుగుతుంది రోడ్డు మీద.
మరి ఆపలేదు
హైటెస్ట్ చూసుకోవచ్చా తాత, సప్పున వచ్చేస్తాయి బండ్లు ఒకటేసారి ఆగిన బండ్లు కూడా ఉంటాయి రోడ్డు మీద, చెప్పలేము, చాలా డేంజర్ ఇది.
అసలు ఏం కన్నకు తెప్పలు కొట్టారు కొడుతుంది పొలం వచ్చారు.
తెప్పగొట్టుడు కాదు, బండ్లు ఇప్పుడు పుసుకున్న లైట్లు లేని రేడియం లేని ఏమైనా బండ్లు ఉన్నాయి అనుకో కనిపించవు, పొగ మంచులు అవి చాలా డేంజరు.
అవు అది దారే కనపడలేదు మొత్తం చూడాలి.
ఈ ట్రాక్టర్లు ఉంటాయి కదా, పాత ట్రాక్టర్లు, లేకపోతే ఈ సిమెంట్ కలిపే మిషన్ మేసుకపోయేటి అట్లాంటివి ఉంటాయి కదా, పుసుకున్న ట్రబుల్ ఇచ్చినాయి అనుకో అవి రోడ్డు మీద ఉన్నట్టు కూడా కనిపించవు మనకి.
అవి కనపడాయి.
ఏదైనా బండి రోడ్డు మీద పోయే దానికి రేడియం ఉన్నదనుకో, ఆర్టీఏ రేడియం పెట్టన్నా లేకపోతే వెనకాల లైట్లు అన్నా ఏదన్నా ఒకటి ఉంటేనే మనం పోగలుగుతాం ఈ మంచులో, లేకపోతే మాత్రం గుద్దుడే, చాలా డేంజర్.
అవు
చూడు అవతలంగా వచ్చే బండ్లు కూడా దగ్గరకు వచ్చిందా కనిపిస్తలేవు లైట్లు.
ఇలా ఇలాగ వన్ బైలు వస్తున్న భయం భయం అవుతుంది, దారి దొరుకుతలేదు అసలు. చాలా పడవ
కొన్ని కొన్ని చోట్ల ఏమైతే డైవర్షన్ చేస్తారు సింగిల్ వేలకి, ఆ బండికి అర్థం కాదు ఈ బండికి అర్థం కాదు. స్పీడ్లు ఉన్నాయనుకో గుద్దేస్తాయి రెండు, ఆపోజిట్ ఆపోజిట్, చాలా డేంజర్ ఈ పొగ మంచుల.
అదే అదే ఇది ఇప్పుడు పది గంటలకు రావడం ఏంది,
పది గంటలకేంది తెల్లని దాకా ఉంటుంది ఇక, తెల్లారిన దాకా.
ఎక్కువనే అవుతుంది.
ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి మనకి పదకొండు అవుతుంది టైం. పదకొండు గంటలకి జస్ట్ నేను ఇట్లా వండుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం ముందుకు వచ్చినా లేడో కథం, పొగ మంచు మొత్తం కమ్ముకుంది. పదకొండు అవుతుంది టైము. ఈ టైంలో కూడా మంచు ఉందంటే ఇక తెల్లారి గట్ల పొద్దుగాల టైంలో అయితే ఇంకా విపరీతంగా ఉంటుంది. ఇక చూడండి మళ్ళీ ఈడ లేదు, ఈడ పోయింది, క్లియర్ అయింది. మళ్ళీ కొంచెం దూరం పోగానే మళ్ళీ ఫుల్ ఘోరంగా వచ్చేస్తుంది, ఆకాశంలో మబ్బులు వచ్చినట్టు మొత్తం కమ్మేస్తుంది ఇట్లా. పక్కకు ఆపేసే బండి, తర్వాత చిన్న చూసుకుంటా చూసుకుంటా పోదాం, టెన్షన్ ఏం లేదు. కానీ ఉరుకులాంటది చూడు ఆపోజిట్ వస్తుంది బండి, ఇప్పుడు అటు మళ్లుతుంది డైవర్షన్ వన్ వే. ఇప్పుడు అంత పెద్ద బండి చీకట్లో ఇప్పుడు ఆ పొగ మంచు అట్నే ఉంటే ఎడ కనిపించు, లేదు లేదు వన్ వే ఇది. ఆపోజిట్లో వస్తున్నాయి చూడు వెహికల్.
అక్కడ ఉన్నట్టే ఇక్కడ పొగ మంచు ఉంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది.
చాలా ఇబ్బంది చెడు.
అవతల బండ్లు ఆటికి అర్థం కాదు, ఇవతల బండ్లు ఇటుకి అర్థం కాదు. రోడ్డు కూడా ఇట్లుందా అట్లుందా ఎట్లుందా అని కూడా అర్థం కాదు. కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్లలో అయితే గుంతలు ఉన్నాయనుకో, ఆ గుంతలకే పోతారు కదా చక్కగా. ఆ పొగ మంచులు ఏడ అర్థమైతే రోడ్డు ఉంది లేనిది కూడా కనపడదు. అప్పుడు లాస్ట్ టైం ఏమైంది, ఇరవై బండ్లు ముప్పై బండ్లు ఒక్కటి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి గుద్దుకొని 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 పెద్ద లైనే ఏర్పడ్డది. గుద్దుకునే అన్నీగా ఆ పొగ మంచులకి అర్థం కాక సప్ప సప్ప ఉరుకొచ్చుడు, అడికి రాని గుద్దుకున్నాడు, సప్ప సప్ప ఉరుకొచ్చుడు రాని గుద్దుకున్నాడు. ఇది కూడా డేంజర్. ఇది ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఇప్పుడైతే దగ్గర దగ్గర మేము ఝాన్సీ దగ్గర ఉన్నాము. ఇక ఆడ బంకు ఆడ కనపడితే ఆడ ఆయిల్ ఫుల్ చేపించుకొని వెళ్ళిపోవటమే. ఇక మళ్ళా సంపుడే సంపుడు అరవై డెబ్బై టైం వచ్చి ఇప్పుడు ఎంతైతే రెండు మా అవుతుంది, రెండు మా అయింది అది అప్పుడే. ఇంకైతే దగ్గరకు వచ్చినాము. ఏమ్మా అమ్మ బా వెళ్ళిపోతుండే సో ఝాన్సీలా ఇరవై ఐదు వేలు ఆయిల్ కొట్టిస్తున్నాము. ఈడ ఎంత ఉందనుకో రేటు అమ్మాయి ఎంత ఎనభై రూపాయల నలభై ఎనభై పైసలా రేటు అట్లా ఉంది. మన పోతాను తక్కువ అవుతున్నట్టుగా అటు తక్కువనే ఉంటుంది అట్టుంది. రెండు ట్యాంకులు పెట్టేయాలి అయితే కొట్టిస్తానికి. ఏ ఓ ఎవరు ఎవరు పిల్లగా ఐదు వేల డీజిల్ ఆయిల్ కొట్టించేసినాము. ఇప్పుడు బిల్లు ఇచ్చిన బాబు ఎన్ని లీటర్లు? రెండు వందల ఎనభై ఐదు లీటర్లు వచ్చింది. ఇక చలి కాకుండా చలి ఇట్లా ముసుకపోతుంది మొత్తం. ఇట్ట దూరంలో పో.
ఫాగ్ వస్తున్నప్పుడు ఇక్కడ బండి చూడు, ట్రాక్టర్కి లైట్లు లేవు. ఇదైతే అసలు కనిపించలేదు దగ్గరకు వచ్చిన దాకా, ఇప్పుడు కనిపిస్తుంది. ఇట్లాంటివి చాలా డేంజర్. ఈ ఫాగ్లో ఇట్లాంటి బండ్లు బయటికి రావద్దు. వెనకాల ఏదన్నా ఒకటి ఏదన్నా ఆటో రేడియం పట్టి అన్నీ వేసుకొని రావాలి. ఏ పట్టి లేదు ఏం లేదు, ఉత్తగానే వచ్చేసింది అది రోడ్డు మీదకి. చాలా డేంజర్ ఈ బండ్లు. దీనికన్నా ఒక రెండు చిన్నగా లైట్ లాగా కనిపిస్తున్నాయి ఎల్లో కలర్. అది బ్రిడ్జి మీద ఏముంది, ఎటు సైడ్ తప్పించేటట్టు కూడా ఉండదు. చక్కగా పోయి దానికే గుద్దుకోవాలి ఇక. దాని ముందర బండికి కూడా లేదు చూడు. మళ్ళా వెనకాల సైడ్ కంపల్సరీ రేడియం పట్టి ఉండాలి. లైట్ లేదు గీట్ లేదు ఏం లేదు, ఉత్తర తెల్ల బట్ట వేసుకొని పోతారు. వెరీ డేంజరస్ ఇది. ఇక్కడ ఫాగ్ లేదు ఇంకెక్కువ. ఇంకా ముందర పోతామంటే ఓవర్గా ఉంటుంది అనమాట ఫాగ్. బాగానే నైట్ టైంలో బాగానే కనిపిస్తున్నాయి తాతకి. ఇంతకుముందుకి ఇప్పటికైతే చాలా డిఫరెంట్. అసలు ఇంతకుముందు ఒక గంట సేపు నడపాలంటే నార్మల్గా ఉన్నప్పుడే నడపలేకపోయేది. ఇప్పుడు ఫాగ్లో కూడా కరెక్ట్గా మంచిగా కనిపిస్తున్నాయి కళ్ళు, పర్ఫెక్ట్ ఉన్నాయి ఇప్పుడు ఐస్. వణుకుడు పుడుతుంది. ఏమన్నా ఆపేసి మంచి శ్రద్ధగా కప్పుకొని బిర్రగా వండుకోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనం పోవాలి కాబట్టి ఇక చలికి కూడా నడుపుకుంటూ పోవాల్సి వస్తుంది. కానీ చెవులకి, చేతులకి, కాళ్ళకి అన్నిటికీ మొత్తం బిర్రగా బందోబస్తు చేసుకోవాలి ఇక పంజాబ్ ఎంట్రీ కాగానే. లేకపోతే ఆ పంజాబ్లో తట్టుకోలేము.
సైడ్ క్యా దేనా? ఏందంటే ప్రాబ్లం ఏందంట ఏందంట మరి ఏందంట మరి? ఇప్పుడు మనం ఆగ్రాకు వచ్చేసినాం, స్ట్రేట్ వెళ్ళిపోతే సిటీకి వెళ్ళిపోతాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని పోవాలి. అక్కడ గ్వాలియర్ నుంచి మనం ఇక్కడ ఆగ్రాకు వచ్చే వరకు మనకి రెండు మూడు బార్డర్లు తగులుతాయి, అంటే చెక్ పోస్టులు తగులుతాయి. ఆ చెక్ పోస్టుల దగ్గర దమ్ దమ్ చేస్తారు. అక్కడ చేపల బండ్లు ఆపిర్రు, మా బండి ఆపిర్రు. అక్కడ మనకి ఫోన్లు కూడా జోబులో నుంచి తీయలేరు అనమాట. మొత్తం రౌడీజం చేసేస్తారు, దౌర్జన్యం, ఇక దోసుకోవడమే. మంత్ ఎండ్ వచ్చిందంటే ప్రతి ఒక్క బండి ఆపి పన్నెండు వేలు పదమూడు వేలు చలాన్ ఈజీగా ఎత్తారు. ఒక్కొక్క బండికి ఒక లాగిగా. పెద్ద వెహికల్స్ కంటైనర్స్ బండ్లు వాటికైతే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇష్టం ఉన్నట్టు చలాన్లు వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక నార్మల్ టైంలో అయితేనో బండికి రెండు వేలు మూడు వేలు వసూలు చేస్తారు. మనది హైట్ హైట్ అంటే మరి ఓవర్ హైట్ ఏం లేదు, ఎంత ఉండాలో అంతే ఉంది. దానికి కూడా ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉన్నా సరే ఓవర్ హైట్ అని చెప్పేసి ఇప్పుడు రెండు వేలు దొబ్బిరు మన దగ్గర, లేకపోతే పన్నెండు వేలు చలాన్ కట్టుకొని పోని అంటారు. ఏం చేస్తాం, ఆడ ఏం మాట్లాడే సిచ్యువేషన్ ఉండదు. చేపల బండ్లకి వెయ్యి వెయ్యి రూపాయలు డిమాండ్ చేస్తారు. మామూలుగా చేపల బండ్లు హైట్ ఉండవు, ఉండకుండా సరే అవి వాటర్ కడతాయని చెప్పేసి స్మెల్ వస్తుందని చెప్పేసి ఫైన్ వేస్తారు అనమాట. ఆయన మీద అనవసరంగా ఆయన నూకడం చేయడం, వాళ్ళు పైసలు లేదు ఏం చేస్తారు, ఖర్చులకు కూడా పైసలు ఉండవు. అడ్వాన్సులు కొట్టకపోయేసరికి పైసలు లేక అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ పోతారు. ఇట్లా ఇబ్బంది పెడతారు అనమాట. స్టార్టింగ్ వచ్చినప్పుడు తెలియక ఏదో చక్కగా అట్నే వెళ్ళిపోయాను. అట్నే వెళ్ళిపోతే అక్కడ సార్ నో ఎంట్రీ ఉంటుంది, మళ్ళీ రిటర్న్ పంపిస్తారు యూటర్న్ చేయించుకొని. వీడి వరకే ఇక ఇక్కడ నుంచి మనకి ఎక్కువ టెన్షన్ ఏమి ఉండదు. ఆ ఏడైతే గ్వాలియర్ నుంచి ఈడి దాకా ఆ చెక్ పోస్టులలోనే దమ్ దమ్ చేస్తారు. టైం అంతా వేస్ట్. బండి పక్కకు ఆపేస్తారు, ఫైల్ తీసుకుంటారు, డోర్ తీసి బయటికి గుంజుతారు, ఆగమాగం చేస్తారు. ఓన్లీ ఏపీ తెలంగాణ బండ్లే, యూపీ రాజస్థాన్ బార్డర్ దగ్గరనే దమ్ దమ్ చేస్తారు. ఎంపీ బార్డర్ క్లోజ్ అయిపోయింది, ఎంపీ బార్డర్లు ఆపరు. పోయేటప్పుడు కూడా అంతే, అసలు ఫోనే తీయనిరు బయటికి, ఫోన్ కనపనియరు. ఇక ఫోన్ తీయనిత్తలేరు, వీడియో తీయనిత్తలేరు అంటే వాళ్ళు చేసేది లంగ పని అన్నట్టే. వాళ్ళు ఏదైనా కరెక్ట్ పని చేస్తున్నారంటే సీదా సీదా తీసుకోరు, మేము తప్పు చేస్తున్నాం, బండికి ఇది కరెక్ట్ ఉన్న రూల్ ప్రకారం చేస్తున్నాం అని అనొచ్చు. అట్లా అనరు వాళ్ళు, దౌర్జన్యం దోసుకోవాలి. మరి ఏంది రెండు వేలు అంటే ఫైల్ గుంజుకుంటారు, ఫైల్ ఇయ్యరు. ఈ మంచు చేయబట్టి ఆ పొగ మంచు వల్ల జర్నీయే కాలేదు. నైట్ అంతా స్లోగా చూసుకుంటూ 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 వచ్చినాం. ఇంకా కొన్ని కొన్ని బండ్లు అయితే అన్ని సైడ్ కాపేసి వాడుకోరు, రిస్క్ ఎందుకు అని చెప్పేసి.
వాళ్ళ వాళ్ళ దగ్గరకు వచ్చినాం మేమైతే. ఇప్పుడైతే ఇక్కడ మంచిగా జంగల్గా బాగున్నాయి. మన తమిళనాడు బండి డాబా హోటల్ పెద్దగా ఉంది, మంచిగా ఉంది. చేతి తెచ్చి బురుకులు తెచ్చి ఇల్లు ఆపిండు. మాకు తింటానికి ఏం లేదు. ఎందుకైనా మంచిగా రొట్టెలైనా ఏదైనా టిఫిన్ చేసిపోతాం. బియ్యం వచ్చేటప్పుడు తేలే ఓన్ బట్ట ఓడి పోవాలి పోవాలని వచ్చినాం, కానీ తినేది మర్చి వచ్చినాం. ఏం చేస్తాం, మాకు ఒకటి ఇప్పుడు వాళ్ళ చెప్పకపోతే మమ్మల్ని తిడతారు. ఏం చేయాలి ఇక, పోయి టిఫిన్ చేసి మొహం కడుక్కొని టిఫిన్ చేసి జంపు చేయాలి. మళ్ళీ ఫ్లేవరే కొద్దిగా గుద్దరే తెచ్చినట్టు అయింది.
ఈ చాయ్ ఏం తెచ్చుకున్నావు?
మా ఎదుర గుద్ద ఇస్తారు యాభై నువ్వు ఎక్కడ మరి దేనికే ముఖం వస్తుంది.
యాభై రూపాయలు పెట్టి చాయ్ తెస్తే ఏమన్నా స-
యాభై రూపాయలు పెట్టి ఛాయ్ తెచ్చినావు రాత్రి. ఛాయ్ నేను ఆడపెట్టి ఆడ మరి తాగుబోతులు చేసినట్టు చేసిన తాగినట్టే చేసింది. ఎంత ఎంతసేపు అడిగినా కూడా ఛాయ్.
నువ్వేగా బండి తోలు, మరి నీకు గుర్తుండాలిగా.
అరే నేను బండి పెట్టి పోవే అన్న, నేను టాయిలెట్ పోసి వస్తా బండిలో పెట్టి పో అన్న. తెచ్చి బండి చేసిండు, ఆడ చేసిండో మర్చిపోయిండు. ఏంది రాధా దేవత తాగితే సప్ప సప్ప అంటున్నా, దాన్ని చల్ల పడవింది. ఇది ఎట్ట పరవా, ఎట్ట తీయాలి, ఇది ఇది తీయాలనా ఎట్టనా అది తెలదురా ఇది. అదే మన తెలియదా. చక్కగా సాయ యాభై రూపాయలు చిక్కర సాయ చేయించుకున్నా. చెయ్యి ఏం చేయాలి అబ్బా, నీళ్ళు సూపర్ ఉన్నాయి కానీ గో ఇట్లా నీళ్ళలో మా డ్రైవర్ బతుకులు ఇట్లా ఉంటాయి. జర జగ్గు అనుకోరా తమ్ముడు జరా మూసాం చాలా పాడైనవిరా నాయన. ఈ ఐసులు ఐసులు ఉన్నట్టే ఉన్నాయి, ఐసు ఉన్నట్టే ఉన్నాయా. అదే జర ఆగు క్యాచ్ గీచి కాదు బెదిరించుకున్న కొద్దిగా ఉంది కదా నాయన. ఇప్పుడైతే మేమైతే డాబా హోటల్ కాడ ఆపుకున్నాం మంచిగా వచ్చి.
డాబా కాదు దాబా.
ఇంక నాకు అన్న వచ్చిన అన్న వస్తుంది జర ఆగరాదు. డాబా హోటల్ కాడ ఆపుకున్నాం మంచిగా ప్రశాంతంగా బాగుంది శాంతి.
నువ్వు వండుకున్నావు, నేను ఆపినా.
ప్రశాంతంగా ప్రశాంతంగా.
వండుకోలే వచ్చేటప్పుడు నువ్వు
బోలు నేను ఐదింటికి ఇచ్చిన నీకు, ఏడు గంటలకు తీసుకురా.
ఎన్ని గంటలకు రా?
ఏ చెప్పరా ఎన్ని గంటలకు ఇచ్చినా?
పావుతక్కువ అయింది కానీ ఇప్పుడు నీకైతే పదకొండు గంటలకు ఇస్తుండు.
ఇప్పుడు
నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు
ఇచ్చుడు నువ్వు ఇచ్చుడు ఇచ్చుడు జంగ మీరు సపకుండా పండుకోరు. ఆడ ఉంటే ఆడ ఉంటారు, కిందర్లు తిన్నా కిందర్లు ఉంటాయి. కానీ మేము డ్రైవర్లం, ఆయన ఓనరు, నేను డ్రైవర్ని, ఆయన ఓనరు
నువ్వు కిన్నరేగా, మా సీనియర్ కిన్నర్ అంతే.
నువ్వు పది సంవత్సరాలు కీనర్
చెప్తాను.
నేను నువ్వే ఉన్నా, నేను డ్రైవర్.
చెప్తాయిగా, నువ్వు పది సంవత్సరాలు కీనర్ చెప్తాయిగా.
వద్దు సెట్ అది తప్పు. కానీ ఆ పది సంవత్సరాలు కూడా ఇరవై తప్పలు చేస్తారు కానీ ఓళ్ళు చేయరు. కానీ ఏ జర ఆగు, నువ్వు మాట్లాడు నువ్వు
నువ్వు కిన్నరే ఎప్పటికీ కాకపోతే.
ఒక్కరి బావ.
చెప్పు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
ఓ ధనియాలు, ఆవాలు, ఇదేమో మొక్కజొన్నలు, మొక్కజొన్న కాదు గోధుమలు, గోధుమలు ఇది వెనక పెట్టిర్రు, అదేమో ముందుకు పెట్టిర్రు.
అంటే.
అంటే అది.
చూడు ఎంత లొకేషన్ మొత్తం చూడు ఎట్లా ఉందో, ముద్దుగా బాగుంది. అబ్బా అబ్బా ఎంత ఆనందం చూడు. ఇక్కడ ఏరే పంటలు ఏ ఉండవు, ఈ ఒక్కటే. దోస్తులు ఇక వెళ్తాను, బయలుదేరతాను. ఇక ఇప్పుడైతే టిఫిన్ చేసినాము, వెళ్తున్నాం ఇక. చూడవయ్యా ఈడిప్పుడే వెళ్ళినేవరా నాయన. చలో ఢిల్లీ పడుకున్నారు నాయన. ఇక్కడ ఎక్కడ ట్రాఫిక్ రా నాయన, ఇది పొదరిలేమో ఇది ట్రాఫిక్, నైట్ ఏమో మనసు మనసుకైతే సగం భయం అయింది.
మనసా
ఆ మనసు అన్నప్పుడు ఎవరు దాన్ని ఇక మంచు అన్నీ ఉన్నాయి.
మంచు
అంత చదువుకున్న సాని కాదు మాది, మోరుకు మాది.
మంచు అను మంచు మంచు మంచు.
మనిషి కొండలు మనసు మంచు, ఆ మంచు అన్నీ అంత శుభ్రంగా వస్తుంది మాకు.
మనసు కొండలు అది మబ్బులు అసలు దారి కనపడతలే నాన్న రాత్రి.
ఎక్స్ప్రెస్ వేలో ఉన్నాం. ఎక్స్ప్రెస్ వేలో నుంచి మనం ఎగ్జిట్ అయిపోతున్నాం అనమాట. ఆగ్రా, ఢిల్లీ అన్ని టోటల్గా దాటేసి వచ్చేసినాం. ఇక్కడ చూస్తురుగా పానీపట్, అంబాలా అని చెప్పేసి ఇక్కడనే ఎగ్జిట్ అయిపోవాలి మనం. ఈ ఎగ్జిట్ పేరు వచ్చేసి రా ఎగ్జిట్ అంటారు. ఇక్కడ నుంచి మనకి ఇంకా టూ ఫార్టీ కిలోమీటర్స్ సంథింగ్ ఉంది అన్లోడింగ్ పాయింట్. లుధియానా కన్నా జస్ట్ ముందే ఉంటుంది అనమాట. లుధియానా ఎంట్రీ కాకముందే మనకి అన్లోడింగ్ పాయింట్. కరెక్ట్ లొకేషన్ తెలియదు, ఒకసారి మనం ఆ దగ్గర పోయిన తర్వాత కాల్ చేస్తే వాళ్ళు చెప్పిన లొకేషన్కి వెళ్ళిపోయి. యాది మోడల్ గొలుసు అయితే ఇప్పుడే లేచిండు, షాయ్ తాగుతాడంట, ఎందుకంటే నిద్రమాత తెచ్చుకోవాలిగా. పండుకొని పండుకొని లేచిండు, ఆడ ముందలేనా ఆపుతాం. అయితే ఇక్కడ మనకి పోతుంటే ఈ రూట్లో ఏంటంటే మొత్తం ఈ కందిరిగాలు చూరినట్టే రప్ప రప్ప అటు నుంచో కారు ఇటు నుంచో కారు పోతుంది. మనకు డివైడ్ సైడ్ పట్టుకొని పోనీయరు బండిని, రూల్ అనమాట. ఈ రెండు లైన్లనే పోవాలి పోతే, దాంట్లో ఓన్లీ కార్లు మాత్రమే పోవాలి. ఎవడో ఒకటి తెలవడో అలాగే పోతాడు, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, దానికి వచ్చేలా నేస్తారు. ఇప్పుడు మనకు అక్కడ దాకా ఒకటే రోడ్డు, ఇక చక్కగా అన్లోడింగ్ పాయింట్ దాకా పోతూనే ఉండాలి ఇదే రోడ్డు. అక్కడ షాయదానానికి ఇక తాత కప్ప చెప్తా బండి నేను అనుకుంటా. ఇక అడిగి పోయినాక ఏంది సంగతి మరి అన్లోడింగ్ కథ ఏందనేది తర్వాత చూసుకుంటాం.
ఆడ ఆపుతాను
షాయ్ తాగుతావా అనే?
చాలా ఇక్కడ ఆపుతాను నేనే జాగా ఏది
జర మత్తు పోవాలంటే నీకు ఛాయ్ తాగాల్సిందే. ఇప్పుడు నిద్ర మత్తులు ఉన్నావు నువ్వు. ఏమైందే పెరుకో, ఏమై నేనేమన్నా ఏమైందంటే దాన్ని గుద్దుకుంటావు తలకాయ వేసి
నాయకు ఏం లేదు.
పిలుస్తుగా. మంచిగా ఉందా టైర్? మంచిగా ఉందిగా.
అమ్మ తేరా అడుగుతుంది మొత్తం.
అమ్మ
ఏ మన నువ్వు
క్యా होना రే చోటో, क्या होना?
పెట్టి
अभी दिया ना पैसा आपको, अभी दिया ना? नहीं जाओ, ఇచ్చిన పైసలు
ఒక పెట్టి వాటివి ఇచ్చినావు కానీ ఒక పెన్ను తీసుకోవాలి.
నీకు పెన్ను కూడా వదలవు నువ్వు. దా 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 చాయ్ తాగుదాం.
హైదరాబాద్
ఓ చూడు, ఇగో తాడు మొత్తం లూజ్ అయింది, ఏం కాదంట.
అది ఏం కాదు.
ఏమున్నది దానికి పట్టు? ఇంత దూరం వచ్చినాక
ఎంత ఎంత వంద కిలోమీటర్ ఉందా?
ఇంకో రెండు వందల యాభై ఉంది.
మరి మరి కాదు, అలా జాగ్రత్త చూసుకొని ఎక్కుదాం.
రెండు వందల యాభైలో వంద పోయినాక మధ్యలో పడితే ఏం చేస్తావు? ఎత్తుతావు పైకి కిరాయి వేసుకొని. బద్ధకం అంత బస్తాలు పడితే అని అంటుంటే నీకు బద్ధకం అవుతుంది.
కాదు చెప్తే నువ్వు ఈ తాళ్ళు కాదు, నేను చెప్తే నువ్వు జారి
కొడుతుండు. ఓకే ఇప్పుడు సరే బస్తాలు అన్నీ ఇప్పుదాం, మొత్తం బస్తాలు కూడా ఇద్దాం అవసరమైతే. కానీ తాడు ఇవ్వాలన్నా సరే చూసేటోళ్ళు మీరే చూస్తురుగా. ఇగో ఇగో చూడు, ఇంతగానో లూజ్ అయినాక
ఇరవై కిలోమీటర్లు పోతుంది అంటే ఏమో కానీ ఉడపి జాలి మొత్తం ఉడపి దాన్ని నేను అంటున్నా, అది కుదరదు అట్లా.
ఇరవై కిలోమీటర్లు కాదు రెండు వందల. అదే మరి ఇరవై వీకాలే. ఏం కాదు తీయనలే నువ్వు, ఏం కాదు తీయనలే.
మరి ఏం
రోడ్ల మీద కష్టం ఎట్లుంటో తెలుసా నీకు? ఆ బస్తాల కింద పడితే ఓనర్కి ఎంత లాస్ అవుతుంది తెలుసా?
చెప్తే నేను అర్థం చేసుకో.
నువ్వు ఇప్పుడు ఎట్టావు, నువ్వు తోలుతావు పోతావు, నెలగాని జీతం తీసుకుంటే ఇప్పుడు ఎవరు భరించాలి కింద పడితే నీకు?
అమ్మ జీతం
మళ్ళీ ఆ పట్ట అంతా లూజ్ అయిపోయింది, ఏడ బస్తాలు అటు ఇటు పోతాయి అని చెప్పేసి భయమే మొత్తం టైట్ చేసుకుంటున్నాం. మళ్ళీ పట్ట అంతా వెనకాల ముళ్ళు అన్ని ఇప్పేసినాం. వాళ్ళు కట్టుడు కూడా చక్కగా కట్టినా కట్టాలి, వాళ్ళు చక్కగా కడితే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండపో మాకు. గుంజా ఇప్పుడు ఎట్లుంది? కొన్ని కొన్ని లోన్లు ఎంత గట్టి కట్టినా లూజ్ అవుతలే, కానీ ఈ హైట్ లోన్లు కాబట్టి మంచిగా రింగులు వేసో లేకపోతే బొంబాయి ముళ్ళు వేసో గట్టి గుంజితే మళ్ళీ లూజ్ కావు. ఇక మనం తొత్తర తొత్తర గట్టి వెయ్యి రూపాయలు తీసుకుర్రు, గట్టి కట్టాలా వద్దా? అటో ఈ పట్ట మొత్తం కట్టినేమనిపించదు కానీ లాస్ట్కి వచ్చేసరికి మొలతాలు వేయాలి, ఈ కత్తెరలు వేయాలంటే మాత్రం ఏం విసుకొస్తుంది. అటుకుందా ఇటుకుందా అటుకుందా ఇటుకుందా గుంజి గుంజి విసుకొస్తుంది.